నమస్తే అండి, welcome to Sri Akshayapaatra. నేడు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో jwalathoranam అనే ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అసలు jwalathoranam అంటే ఏమిటి? ఈ ఉత్సవాన్ని కేవలం కార్తీక పౌర్ణమి నాడే ఎందుకు నిర్వహిస్తారు? దీని వెనుకున్న పురాణ కథ ఏమిటి అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో అత్యంత మహిమాన్వితమైన రోజు కార్తీక పౌర్ణమి. చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివుని ఆలయాల్లో jwalathoranam అనే ప్రత్యేకమైన ఉత్సవాన్ని నిర్వహిస్తారు. దీనిని ఏ విధంగా నిర్వహిస్తారంటే, కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం శివాలయాల్లో ప్రధాన ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలు నాటుతారు. మరొక కర్రను ఆ రెండింటినీ కలుపుతూ అడ్డంగా కట్టి ఆ కర్రను ఎండుగడ్డితో చుడతారు. దానిపై నెయ్యిని పోసి ఆ గడ్డిని నిప్పుతో వెలిగిస్తారు. ఇది మండుతూ తోరణ శివలింగంలా ఉంటుంది. దీనినే jwalathoranam అని అంటారు. అలాగే దీనిని యమద్వారం అని కూడా పిలుస్తారు. ఈ విధంగా jwalathoranam అనే ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా శివాలయాల్లో నిర్వహిస్తారు. అసలు jwalathoranam అనే ఉత్సవాన్ని కార్తీక పౌర్ణమి నాడే ఎందుకు చేస్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతయుగంలో అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనాన్ని చిలికినప్పుడు ముందుగా పొగలు కక్కుతూ హాలాహలం అంటే విషం పుట్టింది. హాలాహలం లోకాన్ని నాశనం చేస్తుందన్న భయంతో దేవతలందరూ పరుగు పరుగున పరమశివుడి వద్దకు వెళ్ళి రక్షించమని మొరపెట్టుకుంటారు. లోకరక్షణార్థం ఆ పరమేశ్వరుడు హాలాహలాన్ని స్వీకరిస్తాడు. ముల్లోకాలను కడుపులో పెట్టుకొని కాపాడే ఆ పరమేశ్వరుడు ఆ హలాహలాన్ని మింగితే లోకాలన్నీ కాలిపోతాయి, బయటికి విడిచిపెడితే దేవతలకు ప్రమాదం అని భావించి ఆ విషాన్నంతటినీ తన కంఠంలోనే పెట్టుకున్నాడు. అయితే ఆ విష ప్రభావానికి శివుడు అస్వస్థతకు గురయ్యాడు. అగ్ని స్వభావం కలిగినటువంటి ఆ విషం నుంచి ఆ పరమేశ్వరుని కాపాడమని అమ్మవారు అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. ఆ పార్వతీదేవి పరమేశ్వరునకు అనేక సపర్యలు చేసిన తర్వాత శివుడు కోలుకున్నాడు. శివుణ్ణి చూసి ఎంతో భయపడిపోయినటువంటి పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుంచి దూరి పెడతానని మొక్కుకుంది. ఈ విధంగా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాలాతోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తోంది. ఈ విధంగా పరమేశ్వరుడు కోలుకున్నాడు. అందుకు కృతజ్ఞతగా పార్వతీదేవి అగ్ని స్వభావం ఉన్న కృత్తికా నక్షత్రానికి కార్తీక పౌర్ణమి నాడు jwalathoranam ఏర్పాటు చేసింది. ఇందుచేతనే కార్తీక పౌర్ణమి నాడు jwalathoranam ఉత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
ఇప్పుడు అర్థమైంది కదండి జ్వాలాతోరణాన్ని కార్తీక పౌర్ణమి నాడు ఎందుకు జరిపిస్తారో. ఈ కార్తీక పౌర్ణమికే త్రిపుర పౌర్ణమి అనే మరో పేరు ఉంది. త్రిపుర పౌర్ణమి అనడం వెనకాతల ఇంకొక పురాణ కథ ఉంది. అదేమిటంటే, పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడికి ముగ్గురు కొడుకులు. తారకాసుని ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా సంచరించగలిగే 3 పురాలను వరంగా పొందారు. ఆ ముగ్గురు కుమారులు ఎవరి వల్ల మరణం లేకుండా వరం ఇవ్వాలని బ్రహ్మను కోరారు. అంతటా బ్రహ్మ అలా సాధ్యం కాదని, అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి 3 నగరాలు ఒకే సరళరేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా బ్రహ్మ వరం ఇచ్చాడు. ఆ వరంతో తారకాసురుని యొక్క ముగ్గురు కుమారులు ముల్లోకాల్లోనూ సంచారం చేస్తూ అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. అంతటా దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఆ వరం ఇచ్చింది తానే కాబట్టి తానేమీ చేయలేనని విష్ణువు వద్దకు వెళ్ళమని బ్రహ్మ సలహా ఇచ్చారు. అంతటా వారందరూ విష్ణువు వద్దకు వెళ్ళారు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుడు దగ్గరకు వెళ్ళాడు విష్ణువు. దేవతలందరూ సహకరిస్తేనే తానీ పని చేయగలను అన్నాడు శివుడు. వెంటనే దేవతలందరూ సరే అన్నారు. ఆ మాటతో భూమి రథంగాను, మేరు పర్వతం విల్లుగాను, ఆదిశేషువు అల్లెతాడుగాను, శ్రీ మహావిష్ణువు బాణంగాను మారారు. వీరందరి యొక్క శక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. ఈ ఘటనంతా కార్తీక పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి దీనిని త్రిపుర పౌర్ణిమ అని అన్నారు. ఈ విధంగా త్రిపురాసురుల్ని సంహరించి కైలాసానికి వస్తున్న పరమేశ్వరునికి జ్వాలాతోరణంతో స్వాగతం చెప్పిందట పార్వతీమాత. ఆ పరమేశ్వరునకు తగిలిన దిష్టిని ఈ రకంగా అమ్మవారు తొలగించిందట. ఈ కారణం చేత కూడా కార్తీక పౌర్ణమి నాడు jwalathoranam utsavam జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను పల్లకీలో ఊరేగింపుగా 3 సార్లు తీసుకువెళతారు. ఆ తోరణం కింద నుంచి ఎవరైతే స్వామివారి పల్లకీతో పాటు వెళతారో వారి యొక్క పాపాలన్నీ నశించి వారు శివ సాయుధ్యం పొందుతారని పురాణ వచనం. అయితే ఈ జ్వాలా తోరణాన్ని యమద్వారం అని ఎందుకంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక మనిషి బ్రతికున్నప్పుడు చేసిన పాపాల వల్ల ఆయన దేహం విడిచాక భైరవుని యొక్క దర్శనం అవుతుందట. శరీరం విడిచిపెట్టగానే నోరు తెరుచుకొని కుక్క తరుముతుందని, అప్పుడు మంటలతో కూడిన తోరణం కింద నుంచి జీవుడు యమపురిలోకి ప్రవేశిస్తాడని పురాణం చెబుతోంది. కార్తీక పౌర్ణమి నాడు జరిగే జ్వాలాతోరణం ఉత్సవంలో ఎవరైతే పాల్గొంటారో వారు యమలోకం అడుగుపెట్టే అవసరం రాదని, ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పొందుతారని పండితులు చెబుతున్నారు. అందుచేత జ్వాలాతోరణం దర్శించుకున్నా దాని కింద నడిచినా సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే జ్వాలాతోరణం ఉత్సవంలో గడ్డి యొక్క భస్మాన్ని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు.
ఇలా చేయడం వల్ల భూత ప్రేత పిశాచాల నుండి విముక్తి లభిస్తుందని, వాటి వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే jwalathoranam 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుచేత కుదిరిన వారు ఈరోజు సాయంత్రం శివాలయాల్లో జరిగే జ్వాలాతోరణ ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఇదండి జ్వాలాతోరణం యొక్క విశిష్టత మరియు పురాణ కథ. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ